భారతదేశంలో సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ప్రజల అలవాట్లు, షాపింగ్ చేసే విధానం మారిపోవడంతో కొత్త కొత్త పద్ధతులతో మోసగాళ్లు చెలరేగిపోతున్నారు. కస్టమర్లను నమ్మించి మరికొన్ని సందర్భాల్లో బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నారు. తాజాగా పార్సిల్ స్కామ్ వెలుగులోకి వచ్చింది. ఈ స్కామ్ బారిన పడిన అనేక మంది కోట్లాది రూపాయలు పోగొట్టుకున్నారు. అసలు ఇంతకీ ఈ పార్సిల్ స్కామ్ అంటే ఏమిటో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. పార్సిల్ స్కామ్లో భాగంగా మోసగాళ్లు ఒక నెంబర్ నుంచి బాధితుడికి కాల్ చేస్తారు, లేదా వాట్సాప్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా సంప్రదిస్తారు. తాము వివిధ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలకు చెందిన అధికారులని దర్జాగా మాట్లాడతారు. మీ పేరుపై పార్సిల్ వచ్చిందని, దానిలో డ్రగ్స్, నకిలీ పాస్పోర్ట్లు కలిగి ఉన్నాయని భయపడతారు. అయితే వాటితో తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినా మోసగాళ్లు విడిచిపెట్టరు. పోలీస్ స్టేషన్లు ప్రభుత్వ కార్యాలయాలుగా కనిపించేలా సెట్టింగ్ వేసి వాటిలో నుంచే వీడియో కాల్స్ చేస్తారు. వాటిని చూసి భయపడ్డాక డబ్బులు డిమాండ్ చేస్తారు. కేసును వదిలేయాలంటే డబ్బులు ఇవ్వాలని బ్లాక్మెయిల్కు దిగుతారు. లేకపోతే భారీగా శిక్షలు పడతాయని, జైలుకు వెళ్లాల్సి ఉంటుందని బెదిరిస్తారు. ఇంటర్నేషనల్ ఫండ్ ట్రాన్స్ఫర్, బంగారం, క్రిప్టో కరెన్సీ, ఏటీఎం తదితర విధానాలలో డబ్బులు వేయాలని కోరుతారు. ఇలా మనల్ని బెదిరించి డబ్బులు వసూలు చేస్తారు. అయితే రోజు రోజుకి ఈ పార్సిల్ స్కామ్లపై ఫిర్యాదులు పెరగడంతో అధికారులు రంగంలోకి దిగారు. మోసగాళ్లు ఎక్కువగా తాము Narcotics Control Bureau, Central Bureau of Investigation చట్టాలను అమలు చేసే ఇతర ఏజెన్సీల అధికారులమని చెబుతుండడంతో ఆయా సంస్థల అధికారిక లోగోలను దుర్వినియోగం కాకుండా చూడాలని అధికారులకు సూచించింది. పార్సిల్ స్కామ్ పేరుతో కాల్స్, వాట్సాప్ మెసేజ్లు వస్తుంటే వెంటనే సైబర్ క్రైమ్ వెబ్సైట్లో ఫిర్యాదు చేయాలని కోరింది. ఒకవేళ ఇలాంటి ఫోన్ కాల్స్ వస్తే వ్యక్తిగత సమాచారాన్ని చెప్పవద్దని కోరింది. ఫోన్లో వ్యక్తిగత, ఆర్థిక వివరాలు ఎవ్వరికీ చెప్పకూడదని సూచించింది. ప్రతినిత్యం కొత్త స్కామ్లు వెలుగు చూస్తూనే ఉన్నాయని పౌరులు అప్రమత్తంగా ఉండాలని కోరింది.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రం జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం బ్రహ్మోత్సవాలు మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం నుంచి జూన్ ఏడవ తేదీ శుక్రవారం వరకు వైభవంగా జరుగును. జూన్ మూడవ తేదీ సోమవారం రావణ సేవ, నాలుగవ తేదీ మంగళవారం వెండి నంది సేవ, ఐదవ తేదీ బుధవారం రథోత్సవం, ఆరవ తేదీ గురువారం ఉదయం కళ్యాణోత్సవం, రాత్రి తెప్పోత్సవం జరుగును. కావున భక్తులందరూ శ్రీవార్ల వార్షిక బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి ధన్యులు కావలసిందిగా కోరుచున్నాము. ఇట్లు సహాయక కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.